గ్రీక్ పదం కీనాసిస్ అన్నప్పుడు 6వ వచనంలో ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, ఆయన శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. యేసు ప్రభు వారు జీవించిన విధానం దేవుడికి ఎంతో ఇష్టమైంది. ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నానని మత్తయి సువార్త 3వ అధ్యాయం 17వ వచనంలో చెప్తాడు. మొట్టమొదటిగా ఆయన బాప్తీసం తీసుకొని పరిచర్యకి వెళ్తున్నప్పుడు, బాప్తీసం ఇచ్చి యోహాను బాప్తీసం ఇస్తున్నప్పుడు ఈయన నా ప్రియ కుమారుడు అని చెప్తాడు. అందరి ముందు పరలోకము నుండి ఒక స్వరం వినబడినప్పుడు మనుషులందరూ ఇది వింటారు. అది వాస్తవానికి ప్రవచనంలో ఉన్న మాట, దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో ఈయన మెస్సయ్య, దేవుడు ఇష్టపడినటువంటి వ్యక్తి ఈయన. అయితే గమనించండి, ఇక్కడ ఉన్న కాంట్రాస్ట్ ఏంటంటే దేవుడు ఇష్టపడిన వ్యక్తిని మనుషులు చంపాలనుకుంటున్నారు. దేవుడిని ఇష్టపడ్డ వ్యక్తి, దేవుడు ఇతన్ని చూసి ఆనందిస్తున్నప్పుడు, కానీ మనుషులు మటుకు చంపాలనుకుంటున్నారు. దేవుడి తలంపులు మానవుడి తలంపులు ఒకటి కాదు. మనుషులు ఒకరిని కొనియాడొచ్చు, ఒకరిని గనపరచొచ్చు, ఇతడు రాజు అని చెప్పొచ్చు, కానీ దేవుడి దృష్టిలో అతడు తుచ్చమైన వాడిగా ఎంచబడతాడు. దేవుడు ప్రేమించినటువంటి దాసుణ్ణి వాళ్ళు ద్వేషిస్తున్నారు. యేసు ప్రభు వారిని ఆయన ప్రేమించి ఏర్పాటు చేసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఇజ్రాయేలీలందరూ కూడా ద్వేషిస్తున్నారు. కారణం ఏంటి? ఆయన నీతిని ప్రచారం చేశాడు, ఆయన సత్యాన్ని తెలియజేశాడు, అది వారికి నచ్చలేదు. ఈయన నా ప్రియ సేవకుడు అన్నప్పుడు ఈ సేవకుడు గురించి మాట్లాడుతూ ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఆయన దీనత్వం గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉంటాడు. చూడండి, 6వ వచనం. దీన్నే కినాసిస్ అంటారు. కీనాసిస్ అన్నప్పుడు కీనాస్ అనే పదం ఏంటి అంటే టు ఎంప్టీ హిమ్సెల్ఫ్, కంప్లీట్గా తన యొక్క దైవత్వాన్ని విడిచిపెట్టి. గ్రీక్ పదం కీనాసిస్ అన్నప్పుడు 6వ వచనంలో ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, ఆయన శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఇక్కడ ఈ వచనము చాలామంది వ్యక్తులకి అర్థం కాదు. ఇందులో ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ it's not a thing to be grasped. దేవుడితోటి సమానముగా ఉన్నాడు, నిత్యత్వంలో ఉన్నాడు, ఆయన దేవుడితో పాటు సమానముగా ఉన్నవాడు. అంటే ఇన్ నో వే దేవుడికి ఏమాత్రము కూడా ఆయన తగ్గింపువాడు కాదు. సేవకుడు అని పిలువబడినప్పుడు ఆ సేవకుడి యొక్క స్వభావాన్ని ధరించుకుంటున్నాడు. ఆయన పనిని చేయడానికి, తన తండ్రి యొక్క పనిని చేయడానికి సంపూర్ణ దైవత్వం కలిగిన క్రీస్తు ఆయన ఒక మానవ శరీరమును ధరించి సేవకుడు అని పిలువబడుతున్నాడు. కానీ ఆయన వాస్తవానికి దైవత్వంలో సంపూర్ణంగా దేవుడితోటి సమానుడు. ఆయనలో ఏ మాత్రము కూడా దైవత్వము కొద్దిగా కూడా తగ్గలేదు అని సర్వ సంపూర్ణత, దైవత్వం యొక్క సర్వ సంపూర్ణత ఆయన యందు నివసించుచున్నది. ఆ దేవుళ్ళు నిత్యత్వం ఉన్నదా? క్రీస్తులో ఉన్నది. ఆ దేవుళ్ళో పరిశుద్ధత ఉన్నదా? అది క్రీస్తులో ఉన్నది. ఆ దేవుడిలో ఎంత పవిత్రమైనటువంటి ఆలోచన ఉన్నదో అది క్రీస్తులో కూడా ఉన్నది. ఆ దేవుడు సర్వాన్ని సృజించాడా? క్రీస్తు లేకుండా ఏదీ కలగబడలేదు. ఆయన చేతే సమస్తము ఆయన ద్వారా ఆయన కొరకు కలుగజేయబడ్డవి. కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము మనం చూస్తాం. దేవుడితోటి సమానముగా ఉన్న ఈయన ఆయన పూర్తి అంశములోను ఆలోచన విధానాల్లోనూ అన్నిటిలోనూ ఆయన తండ్రితోటి సమానుడు. Is equal with God. పౌలు గారు అర్థమైంది మెస్సయ్య గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయన సంపూర్ణంగా దేవుడితోటి సమానుడు. లేదు, ఆయన కుమారుడే అనడానికి లేదు. ఈ గ్రీక్ పదం కీనాసిస్ అన్నప్పుడు he emptied himself, తన్ను తాను రిక్తుడిగా చేసుకున్నాడు. ఆయనే తన మహిమను తన్ను తాను విడిచిపెట్టుకొని తండ్రి చిత్తం చేయడానికి వచ్చాడు. Not by any compulsion. చాలాసార్లు భూమి మీద ఉన్నప్పుడు వీళ్ళు మాట్లాడేది ఏంటంటే, ఇదిగో తండ్రి చిత్తం చేయడానికి వచ్చాడు, ఆయన తండ్రి చిత్తం ఈయనకి అప్పగించబడ్డది కాబట్టి ఈయన తండ్రి కంటే తక్కువవాడు అంటాడు. కానీ పౌలు మాట్లాడుతున్నాడు ఇక్కడ, ఇదిగో ఆయన తండ్రితోటి సమానుడిగా ఉండి ఆయనే బై వాలంటరీ తను తన కిరీటాన్ని మహిమను పక్కన పెట్టి ఆయన మడిము కట్టుకొని ఆయన కట్టుకొని పనివాడిగా ఈ లోకానికి వచ్చాడు. పనివాడు అన్నప్పుడు ఆయన చిత్తమును చేసేటువంటి వ్యక్తి. దేవుని స్వరూపమును పుట్టి ఆయన విడిచిపెట్టని భాగ్యమును ఎంచుకోలేదు. మహిమ పొందటం, మహిమను విడిచిపెట్టడం, ఇట్స్ మానవ బుద్ధికి ఇది, మానవుల ఆలోచనకి ఇది వ్యతిరేకమైంది కదా. ఒక రాజు తన రాజ్యాన్ని విడిచిపెట్టి వచ్చేసి ఒక పశువుల మందలో కూర్చొని తన జీవితాన్ని ఎలా గడపాలనుకుంటాడు?
ఒక కాపరిగా బతకాలనుకుంటాడా? సుఖాలను అనుభవించే వ్యక్తి ఆ సుఖాలన్నింటినీ విడిచిపెట్టి దేని కొరకు తనకి ఏ విధమైన మేలు చేయని వ్యక్తులకి సేవ చేయడానికి, తనకు వెన్నుపోటు పొడిచే వాళ్ళను, తను చంపాలనుకున్న వ్యక్తుల దగ్గరకు వచ్చి ఆయన ఎలా జీవించాలనుకుంటాడు? ఇది మానవ బుద్ధికి వ్యతిరేకమైనది, మానవ తలంపులకి అది వ్యతిరేకమైనది. ఏ మనిషి చేయడు అసలు. It is impossible. ఎవరు చేస్తారు? సేవలోకి వచ్చినప్పుడు కూడా చాలామంది నాకేమొద్దు, నేను దేవుడి సేవ కొరకే వచ్చానంటారు. బట్ డీప్ డౌన్ వాళ్ళు ఎక్కడో చోట అందరం కూడా we desire something. ప్రభా నువ్వు ఎదుగు, నీతో పాటు మేము కూడా ఎదుగుతాం, కొద్దిగా కొంత ఇవ్వు ప్రభా అని. లేదు, నువ్వు సేవ చేసే కొద్దీ నువ్వు మరణంలోకి వెళ్తావు, నువ్వు పాతాళానికి తొక్కబడతావు, నిన్ను అణిచివేస్తారు మనుషులు, నిన్ను వెనుపోడు పొడుస్తారు, నిన్ను చేస్తారు అన్నప్పుడు ఇదేంటి ఇలా ఉంది? అది తెలిసి ఆయన, అందుకే యేసుప్రభు అంటాడు, నువ్వు నన్ను వెంబడించాలనుకుంటున్నావా? నీ సిలువనెత్తుకొని నన్ను వెంబడించు, నిన్ను ఉపేక్షించుకో. ఈ సిలువ నన్ను వెంబడించాలన్నప్పుడు నా మార్గం వేరైంది. ఇది సేవకుడు అన్నప్పుడు, ఆ తండ్రి చిత్తాన్ని చేయడానికి నువ్వు వచ్చినప్పుడు నీకు మహిమ, ఘనత, ప్రభావము నీకు కాదు, దేవుడికి వెళతావు అవి, నువ్వు మటుకు కిందకి వెళతావు. ఆయన ఆ ఉద్దేశంతో he is the initiator. ఆయన ఇదిగో సేవకులకి ఆయన ఇనిషియేట్ చేసి తను తాను రిక్తుడిగా చేసుకున్నాడు. ఇప్పుడు ఇది మన లైఫ్లో అన్ని చోట్ల అప్లై అయ్యిద్ది. When you are behaving with your family, when you are behaving with your employers, అన్ని చోట్ల కూడా of course we don't compromise truth. సత్యాన్ని కాంప్రమైజ్ అయిపోయి దీనుడిగా ఉండమన్నాడు కదా అని చెప్పేసి దీనుడిగా ఉండు. యేసుప్రభు సత్యంలో ఎక్కడైనా కాంప్రమైజ్ అయ్యాడా? ఆయన సేవకుడిగా వచ్చాడు, ఆయన వారి మధ్యనే సేవను చేశాడు. కానీ ఎక్కడైనా కానీ వాళ్ళు అబద్ధం చేస్తే, వాళ్ళు తప్పుడు ఆలోచనలో ఉంటే ఆయన సమర్థించాడా, ఖండించాడా? ఆయన తగ్గించుకున్నాడు. కానీ ఆయన ఎప్పుడూ కూడా పాపంని ఎప్పుడూ కూడా ఆయన ఉపేక్షించలేదు. చాలా మందికి ఉన్న తప్పుడు ఆలోచన ఏంటంటే దీనత్వం అన్నప్పుడు దీనంగా మాట్లాడతారు. But seeing it is impossible లాగా ఎందుకు అనిపిస్తుంది అని అంటే, మానవుడు ఎక్కడొక చోట కూడా తను నీతి కొరకు, న్యాయం కొరకు పోరాడాల్సిన అవసరత ఉండిద్ది. He must stand for something. చూడండి, నీ జీవితంలో శత్రువులు లేరంటే దాని అర్థం ఏంటంటే నువ్వు దేని కొరకు నిలబడలేదని. సమ్మన్, ఇది చార్లెస్ స్పర్జన్ ఎవరో చెప్పారు, if you don't stand for anything that means నీకు ఏ ఎనిమీస్ లేరు నీ మినిస్ట్రీలో అన్నప్పుడు దాని అర్థం నువ్వు ఏ డాక్టర్ని కొరకు నిలబడలేదని. అతడు దేవుడి సత్యం గురించే నిలబడుతున్నాడు. అండ్ he always దేవుడి యొక్క చిత్త ప్రకారంగానే ఆయన తను తాను రిక్తుడిగా చేసుకున్నాడు, తగ్గించుకున్నాడు. The work చేయాల్సి వచ్చినప్పుడు పనిని చేసే విషయంలో ఎంతవరకు ఆ మనిషి కిందకు వెళ్ళి దాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, ఎంతవరకు, టు what extent ఆ మనిషి దేవుడి చిత్తాన్ని చేయడానికి వెళుతూ ఉన్నాడు. అది దీనత్వం. యాక్చువల్లీ దేవుడి చిత్తం ఏంటి? నీ మహిమను విడిచిపెట్టి ఆయన మహిమనే కోరుకోవాలన్నప్పుడు నువ్వు ఆయన నిమిత్తం నింద పాలవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఆయన నామం నిమిత్తం నువ్వు నిందించబడటానికి సిద్ధంగా ఉన్నావా? ఆయన నామం నిమిత్తం నువ్వు సత్యం నిమిత్తం నిలబడి అబద్ధాన్ని ఖండించడానికి సిద్ధంగా ఉన్నావా? అప్పుడు నిన్ను మనుషులు వ్యతిరేకిస్తారు. యేసు ప్రభు వారు ఇవన్నీ చేస్తూ కూడా ఆయన దీనుడిగా చెప్పబడ్డాడు. Because ఆయన తన చిత్తం కాదు, దేవుడి చిత్తాన్ని చేశాడు, తన మహిమను విడిచిపెట్టాడు. మన మినిస్ట్రీలో మానవుల అబ్జెక్టివ్ ఇలానే ఉంటుంది. ఎప్పుడొకప్పుడు మనం కూడా ఎదుగుతాం కదా, we become big కదా. నో, మనము సంపూర్ణంగా దేవుడికి మహిమను ఆపాదిస్తున్నప్పుడు మనం కనుమరుగైపోతాం. అక్కడ క్రీస్తే ఉంటాడు. ఈ రోజున బ్యానర్లు కట్టుకునే క్రిస్టియానిటీ, ఈ రోజున సెల్ఫ్ని ప్రమోట్ చేసుకునే క్రిస్టియానిటీలో ఈ కీనోసిస్ రిక్తుడిగా చేసుకోవడం అన్నది it's a very ఒక ఏలియన్ థింగ్. వాళ్ళకి అర్థం కాదు అది. ఎందుకంటే వారు దేవుడి మహిమను, దేవుడి చిత్తాన్ని చేసే వ్యక్తులు కాదు. ఎందుకు వచ్చావు నువ్వు సేవకి? ఈయన నా ప్రియ సేవకుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అన్నప్పుడు ఆయన 30 సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఆయన తన యొక్క స్వలాభం కొరకు పనిచేయలేదు. ఆయన దేవుడికి లోబడ్డాడు, తల్లిదండ్రులకు లోబడ్డాడు, యూద ఆచారాలకు లోబడ్డాడు, మతానికి లోబడ్డాడు. ఆయన అన్ని విషయాల్లో కూడా ఒక యూదుడి వల్లే సర్వసాధ. ఆయన ఇమాజిన్, ఆయన దేవుడు అయి ఉండి బాప్తీసం ఇచ్చి యోహాను చేత బాప్తీసం పొందాడు. Not because ఆయనకేదో పాపం ఉందని, ఆయనలో ఏదో లోపం ఉందని కాదు. ఇదిగో నీతి నిమిత్తము ఇలాగ జరగనిమ్ము, దేవుడు ఉద్దేశించినది. ఆయన అన్ని విషయాల్లో లోబడాలి. ఆయనలో పాపం లేకపోయినా కానీ ఆయన శుద్ధీకరణ ఆచారానికి లోబడ్డాడు. ఒక యూదుడి వల్లే సర్వసాధ. ఆయన ఇమాజిన్, ఆయన దేవుడు అయి ఉండి బాప్తీసం ఇచ్చి యోహాను చేత బాప్తీసం పొందాడు. Not because ఆయనకేదో పాపం ఉందని, ఆయనలో ఏదో లోపం ఉందని కాదు. ఇదిగో నీతి నిమిత్తము ఇలాగ జరగనిమ్ము, దేవుడు ఉద్దేశించినది. ఆయన అన్ని విషయాల్లో లోబడాలి. ఆయనలో పాపం లేకపోయినా కానీ ఆయన శుద్ధీకరణ ఆచారానికి లోబడ్డాడు. ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అన్నప్పుడు అది యేసుక్రీస్తు వారిలో ఉన్న క్వాలిటీ. నీకెవరు ఏమి ఎవరు, నిన్నెవరు చూడరు, నీకున్నదాన్నంతా విడిచిపెట్టి పూర్తిగా నువ్వు కాదనుకోవాలి. నీ మహిమను, నీ ఘనతను, నీ భక్తిని ఏది కూడా మనుషుల ముందు కనపరచకూడదు. కేవలం క్రీస్తే. నువ్వు కనుమరుగైపోగలవా? ఆ పాస్టర్ ఉన్నాడో కూడా నాకు తెలియదు, ఆ సేవకుడు ఉన్నాడో కూడా నాకు తెలియదు, పలానా వ్యక్తి క్రిస్టియన్లు ఉన్నారంట, ఆ విషయం కూడా మాకు తెలియదు. నువ్వు సంతోషించగలవా?
ఇప్పుడు the age of నార్సిసిజంలో ఈ సందర్భంలో సొంతాన్ని ప్రేమించుకునేటువంటి ఈ సమయంలో ఇది కంప్లీట్గా ఇక్కడున్న సేవకులకు కానీ వీళ్ళకి అది పూర్తిగా ఒక ఏలియన్ డాక్ట్రిన్. అది అర్థం కాదు వాళ్ళకి. ఏలియన్ డాక్ట్రిన్ అంటే అది వేరుగా ఉన్నది, ఇది భూ సంబంధమైంది కాదు. అది తను తాను రిక్తుడిగా చేసుకోవడం అంటే ఇదిగో బట్టలు వేసుకోకుండా తమను తాము, లేకపోతే అన్నం తినకుండా నలకొట్టుకొని దీనత్వంగా ఈ బోధన చేస్తారు చాలామంది. మీరు చికెన్ తినొద్దు, 6 గంటల తర్వాత ఇంకేం తినొద్దు, ఇలాంటి బోధ చేసే వ్యక్తులు చాలామంది ఉన్నారు. అతి వినయాసక్తులుగా మంచితనాన్ని బాగా మెత్తగా మాట్లాడుతూ కనపరుస్తారు. కానీ వాళ్ళ హృదయంలో చాలా కఠినమైనటువంటి పనులు ఉంటవి. భయంకరమైన మతానుసారులు క్రీస్తుకు వేరుగా తమ నీతిని పెట్టాలని చూస్తూ ఉంటారు. బుద్ధుడు ఎసటిజంనే ప్రీచ్ చేశాడు. అన్నిటిని వదిలిపెట్టి, నీ కుటుంబాన్ని, భార్యని, అందరిని వదిలిపెట్టి వెళ్ళిపోయి అడవిలో కూర్చుంటే నీ కోరికలను నువ్వు చంపుకోగలుగుతావు. Christianity is not an asceticism. క్రీస్తులో నీకున్నదాన్ని అంతా ఆనందించవచ్చు, నువ్వు సంతోషించవచ్చు. సో ఈ అతి వినయాసక్తుడు, చూచిన వాటిని గురించి చూడని దాని గురించి గొప్పగా చెప్పుకునే వ్యక్తులు, ఇదేది కూడా క్రీస్తుకు సంబంధించింది కాదు. రిక్తులుగా చేసుకోవటం అంటే ఇది కాదు. నీ ఆస్తిని ఇచ్చేయగలవా? నీకు 200 ఎకరాల పొలం ఉంటే మొత్తం ఇచ్చేసి రోడ్డు మీద ఎక్కడో వెళ్ళిపోయి మారు గ్రామంలో సువార్త చేయగలవా? పాస్టర్గా ఉండిపోగలవా? అదంతా వదిలిపెట్టుకోగలవా? నీ డబ్బులన్నీ విడిచిపెట్టుకో. ఈ రోజున దేవుడు నిన్ను పిలిస్తే నీకున్నవన్నీ విడిచిపెట్టేసి ఆయన కొరకు వెళ్ళిపోగలవా? వెళ్ళిపోగలవా? Do you really love him? అప్పుడు మనం క్వశ్చన్ చేసుకుంటే మనకు అర్థమవుతుంది మనం ఎంత స్వకీయ మహిమను మన భూ సంబంధమైన ఆలోచనలో ఉన్నామో. కానీ యేసుప్రభు అలా ఆలోచించలా. ఆయన నా మహిమనంతటిని విడిచిపెడతాను, నా కులదాన్ని అంతటిని విడిచిపెట్టేస్తాను. I will leave everything, I will become రిక్తుడిగా నేను అయిపోతాను. ఈ రోజున దేవుడు వచ్చి రా అని సేవకు పిలిచినా కూడా వెళ్ళడు మనుషులు. అందుకే దేవుడు ఎవరిని పిలవడు కూడా. Man has to deny himself. తను తాను ఉపేక్షించుకోవాలి అన్నప్పుడు తన మహిమను, తను కోరుకునే ఆ ఘనత, లోలోతుల్లో ఉన్న తన స్వాభిమానం, తనకున్నటువంటి ఉన్నత ఆలోచనలు, తన భూ సంబంధమైన ఆలోచనలు, వీటన్నిటిని he has to ready to be denied. అందుకంటున్నాడు, అది క్రీస్తు చేశాడు కాబట్టి ఈయన నా ప్రియ సేవకుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నా, ఆయన యందు there is no self. అపవాది దేన్నైతే విడిచిపెట్టకుండా దేవుడితో సమానంగా ఉండాలనుకుంటాడు లూసిఫర్. దేవుడి స్థానంలో నేను కూర్చుంటే బాగుండు అనుకుంటారు. కానీ యేసు ప్రభు వారు నేను ఉండను, నేను ఆయన చిత్తం చేయడానికి దైవత్వంలో సమానుడైనప్పటికి కూడా రిక్తుడిగా చేసుకున్నాడు.
అందుకే అంటున్నాడు దేవుడు, ఈయన అంటే నాకు ఇష్టం, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నా. మనం అనుకుంటున్నాం యేసు ప్రభు అందు క్రీస్తునందు ఒక దేవుడు అంతగా సంతోషిస్తే మనం సొంతగా వెళ్ళి దేవా నన్ను చూసి ఆనందించు అంటే ఎలా ఉంటుంది? నువ్వు నా కుమారుడి ద్వారా రా, క్రీస్తు ద్వారా రా, ఆయన యందు నేను ఆనందిస్తున్నా, నువ్వు ఆయన్ని నమ్ముకో చాలు, నీకు ఈ కష్టాలు అవసరంలా, నువ్వు ఈ సిలువ మరణం నువ్వు అనుభవించలేవు. ఆ క్రీస్తు వైపు చూడు, నీ నీతిని ప్రదర్శించొద్దు, ఆ క్రీస్తు వలన నువ్వు సంతోషించబడతావు, నువ్వు అంగీకరించబడతావు. It is simple. ఆయన కాడి సులువైంది, ఆయన ఎత్తుకున్నాడు, వెయ్యాల్సిన కాడంతా మోయాల్సిందంతా ఆయన మోసేశాడు. నువ్వు నేను ఆ క్రీస్తు దగ్గరికి సమాధానంగా రావాల్సి లేదు. నేను ఇంకా ఏదో చేస్తాను, నేను ఇంకా ఏదో ప్రాక్టీస్ చేస్తాను, ఏం చేస్తావు? పరిశుద్ధత కొరకు పోరాడు, నీ తలంపుల్ని వాక్యానుసారంగా ఉండడానికి పోరాడు. I need ఇంకా ఏదో నా లోపల నుంచి నాకు ఇంకా ఏదో కావాలి, I need something. ఒకటి నీకేం కావాలో తెలుసా? నీకు నాకేం కావాలంటే మన ఘనతను విడిచిపెట్టడం కావాలి. మన సెల్ఫ్ రేటెడ్ ఈగోని విడిచిపెట్టి దేవుడి కొరకు పనిచేయటం మనకి కావాలి. Because యేసు ప్రభు వారు అది చేశాడు. He did it. ఆయన చేశాడు కాబట్టే ఆయన రిక్తుడిగా చెప్పబడ్డాడు. హీ రిక్తుడు అని, he emptied, కీనాసిస్, మహిమనంతటిని విడిచిపెట్టి ఆయన వచ్చి ఉన్నాడు. మత్తయి సువార్త.